ఏళ్ళ సర్వీస్ అంట. చూశారు కదా, ఆ బురదలో కాళ్ళన్నీ పెరుక్కుంటా కింద మీద పడుకుంటా వస్తున్నారు వాళ్ళిద్దరు. బురదలో పని కొద్దిగా రిస్క్ ఉంటుంది కాబట్టి పాట పాడితే కొద్దిగా.
రిస్క్ ఉంటుంది కాబట్టి
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వరిమడి అయితే నాటుతున్నాము మన పొలంలో వచ్చేసి. ఇక్కడ వరి పొలము నాటేటప్పుడు ఏం పేరుమా?
కళావతి
కళావతమ్మ గారు మరియు ఇంకొకరు సుశీలమ్మ గారు ఇప్పుడు ఈ వరిమడి నాటుతూ పాట అయితే పాడతారంట.
సుశీలమ్మ గారు.
వారి పాట మీకు నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.
కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వరి నార అయితే అయిపోయింది, తక్కువ వచ్చింది, మూడు కాయలకైతే వచ్చింది. ఇంకా అందరూ వచ్చేసి ఇక్కడ గట్ల మీద అయితే కూర్చొని ఉన్నారు, ఆలోచన చేస్తా ఎప్పుడెప్పుడు ఇంటికి పోదామా అని.
అదే ఆ వీడియో మాత్రమే తక్కువ.
నార అయితే రాలేదు. ఓకే,
పాట పాడామా పెట్టి
వాళ్ళైతే పాట పాడతారు, మీకు కంపల్సరీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. కళావతమ్మ గారు, సుశీలమ్మ, సుశీలమ్మ గారు.
సుశీలమ్మ సుశీలమ్మ
ఓకే, మరి పాట అయితే చూద్దాం.
ఈసారి మళ్ళా
విభూది పెట్టాదు ఇల్లు ఎల్లాదు నామాము తీయదు నగరికెల్లాదు చిన్ని మధువ చిన్నదిరా సన్నారి గాజుల చిన్నదిరా.
నామాముది యాదు నగిరి వెళ్ళాదు రసవరి ఆడబిడ్డ దేశ పరదాని చిన్ని మాధవ చిన్నదిరా సన్నారి గాజుల చిన్నదిరా.
నామాము తీయదు నగరికెళ్ళదు దేశవారి ఆడబిడ్డ దేశ పరశాలి చిన్ని మధువ చిన్నదిరా సన్నారి గాజుల చిన్నదిరా.
రసవారి ఆడబిడ్డ దేశ పరదాని ఇసుకలో కట్టించ పుష్పగిరి కోట చిన్ని మాధవ చిన్నదిరా సన్నారి గాజుల చిన్నదిరా.
రాసవారి ఆడబిడ్డ దేశ పరిశాలి ఇసుకలో కట్టించే పుసగిరి కోట చిన్ని మధువ చిన్నదిరా సన్నారి గాజుల చిన్నదిరా.
ఇసుకలో కట్టించే పుష్పగిరి కోట జాముగాని జామున పోతుంది సేడే చిన్ని మాధవ చిన్నదిరా సన్నారి గాజుల చిన్నదిరా.
ఇసుకలో కట్టించే పుసగిరి కోట జాముగాని జామున పోతుంది సేడే చిన్ని మధువ చిన్నదిరా సన్నారి గాజుల చిన్నదిరా.
జాముగాని జామున పోతుంది సేడే ఎలగని ఎలగా వచ్చింది పాప చిన్ని మాధవ చిన్నదిరా సన్నారి గాజుల చిన్నదిరా.
జాముగాని జామున పోతుంది సేడే ఎలగాని ఎలన వచ్చింది పాప చిన్ని మధువ చిన్నదిరా సన్నారి గాజుల చిన్నదిరా.
ఎలగాని ఎలనా పోతుంది పాప పోయేటి పాపను వారన్న చూసే చిన్ని మాధవ చిన్నదిరా సన్నారి గాజుల చిన్నదిరా.
ఎలగాని ఎలనా పోతుంది పాప పోయేటి పాపను వాళ్ళన్న చూసే చిన్ని మధువ చిన్నదిరా సన్నారి గాజుల చిన్నదిరా.
పోయేటి పాపను వారన్న చూసి ఎడుగరి తలహాల కాయిలి పెట్టే చిన్ని మాధవ చిన్నదిరా, సన్నారి గాజుల చిన్నదిరా.
పోయేటి పాపను వాళ్ళన్న చూసి ఏడుగురి తలహార్ల కాయలు పెట్ట చిన్ని మధువ చిన్నదిరా, సన్నారి గాజుల చిన్నదిరా.
ఏడుగరి తలహాల కాయిలే పెట్టే జముగరి జామున పోతుంది చేడే చిన్ని మాధవ చిన్నదిరా, సన్నారి గాజుల చిన్నదిరా.
ఎలగానే ఏలన పోతుంది సేడే, పోయేటి సేడను వాళ్ళన్న చూసే చిన్ని మధువ చిన్నదిరా, సన్నారి గాజుల చిన్నదిరా.
జాముగారి జామున పోతుంది చేడ పోయేటి చేడను వల పెరుగు పట్టే చిన్ని మాధవ చిన్నదిరా, సన్నారి గాజుల చిన్నదిరా.
ఎలగాని జామున పోతుంది సేడే, పోయేటి సేడను వల చెరుగు బట్ట చిన్ని మధువ చిన్నదిరా, సన్నారి గాజుల చిన్నదిరా.
పోయేటి చేడను వల చెరుగు పట్టే విడు విడుగు తలహారి యువర మెరుగావు చిన్ని మాధవ చిన్నదిరా, సన్నారి గాజుల చిన్నదిరా.
పోయేటి సేడను వల చెరుగేస ఇడు విడు తలహారి ఉర మెరుగావో చిన్ని మధువ చిన్నదిరా, సన్నారి గాజుల చిన్నదిరా.
విడివిడు తలహారి యువర మెరుగావు తల తల తలహారి తగువులున్నాయి చిన్ని మాధవ చిన్నదిరా, సన్నారి గాజుల చిన్నదిరా.
విడు విడు తలహారి యువర మెరుగావు తాలు తాలు తలహారి తగులున్నాయి చిన్ని మధువ చిన్నదిరా, సన్నారి గాజుల చిన్నదిరా.
తలు తలు తలహారి తగువులున్నాయి తగువులున్న చెరుగు తగిలేదే లేదమ్మా చిన్ని మాధవ చిన్నదిరా, సన్నారి గాజుల చిన్నదిరా.
తాలు తాలు తలహారి తగువులున్నాయి తగులున్న చెరుగు తగిలేదే లేదమ్మా చిన్ని మధువ చిన్నదిరా, సన్నారి గాజుల చిన్నదిరా.
తగువులున్ని చెరుగు తగిలేదే లేదమ్మా. తలహారి తగులుంది చెరుగు తగిలేదే లేదమ్మా, ఎవర మెరుగని చెరుగు ఇడిచేదే లేదమ్మా చిన్ని మాధవ చిన్నదిరా, సన్నారి గాజుల చిన్నదిరా.
తాలు తాలు తలహారి తగులున్నాయి యువర మెరుగుని సరుగు ఇడిచేదే లేదమ్మా చిన్ని మధువ చిన్నదిరా, సన్నారి గాజుల చిన్నదిరా.
ఎవర మెరుగని చెరుగు ఇడిచేదే లేదమ్మా, నువ్వయ్య కాము నీ పేరు చెప్పమ్మా చిన్ని మాధవ చిన్నదిరా. సన్న
అయ్యే మా కళావతి ఈమె అనమాట. మా ఎన్ని రోజుల నుంచి అమ్మా మీరు ఇట్లా చిన్నప్పటి నుంచే పాట నేర్చుకున్నారా?
మధ్యలో బాగా నేర్చుకునేవు, చిన్నప్పుడు ఏం కాదు కానీ.
మధ్యలో ఇట్లా నాట్లో పోయేటప్పుడు పాడతారా?
వీడియోలో పాడుతూ
నాట్లకైనా లేకుంటే మీరు గడ్డి తిని పోయినా ఇట్లా పాటలు పాడతారా?
నాట్లకే పాడుకుంటా బాగా సంబరంగా,
వరి వరి మడి నాటుకైతే కొంత సంబరంగా మాట్లాడుకుంటే పని చేసేట్టు అలసట లేకుండా
అలస అలస లేకుండా బాగుండాలని, పొలాల పని కదా
అలుపు అనేది తగ్గుతుంది.
ఉండదు.
అది అన్నమాట ఈమె కళావతి అమ్మగారు చెప్పడము. ఆమె ఆమె పేరు సుశీలమ్మ అక్కడే ఉంది లోపల నాట్లలోనే.
సుశీలమ్మ.
ఏమ్మా సుశీలమ్మ రా, కొద్దిగా ఇంటర్వ్యూ అయినా ఇజ్జురా.
ఆ, ఏనా? ఆ, వస్తాంనా?
కాదమ్మా, నువ్వు చిన్నప్పుడు నేర్చుకున్నావా లేకుంటే మధ్యలో నేర్చుకున్నావమ్మా ఈ పాట? ఈ పాట వరి నాట్లకు వచ్చేప్పుడు నేర్చుకుంటేవా లేకుంటే చిన్నప్పుడేనా?
ఆహా, లేనా, వరి నాట్లకు వచ్చినప్పుడే నేర్చుకున్నానా.
వరి నాట్లకు వచ్చినప్పుడే.
ఆ, వరి నాట్లకు వచ్చినప్పుడే మాకు ఉత్సాహంగా ఉంటుంది, పని చేసిన అలసట ఉండదని మేము పాడుకుంటా నాటుకుంటా అంటాంనా.
పాడుకుంటా నాటితే బాగుంటుంది.
ఆ,
ఈ బురదలో కాళ్ళు ఇరుక్కుంటా
కాళ్ళు ఇరుక్కుంటా ఇరకపోయి లాక్కుంటా అన్ని లేకుండా పాట పాడుకుంటా మేము నాటేసుకుంటే బాగా మాకు ఉత్సాహంగా ఉంటుంది నా.
ఇంకా ఎకరా బట్టి రెండు ఎకరాలు నాటేస్తారు.
రెండు ఎకరాలు మేము రోజుకు పది మంది ఉండాం.
పది మంది
పది మంది నారు పెరిగి రెండు ఎకరాలు నాటుతాం.
రెండు ఎకరాలు పది మంది.
పది మంది
ఈ పాటతోనే ఇంకొక ఎకరా ఎక్కువ పాడతారు.
పాటతోనే ఇంకొక ఎకరా పడతాం.
ఆహా, అది ఫ్రెండ్స్, పాట పాడితే వాళ్ళు ఇంకొక ఎకరా కూడా ఎక్కువ నాటుతారంట. అది అనమాట. వాళ్ళకు కొద్దిగా ఉత్సాహం వస్తుంది పాట పాడడం వల్ల, అదే అనమాట. ఓకేమ్మా సుశీలమ్మ, Thank you అమ్మా.
Thank you నా.
అది అనమాట సుశీలమ్మ గారు చెప్పడం అయితే ఆమె అనుభవం గురించి ఆమె చెప్పింది. ఓకే, ఇరవై ఏళ్ళ సర్వీసు అదే అనమాట.
మాకు ఇరవై ఏళ్ళు సర్వీస్ నా.
అట్లా వాళ్ళ కష్టం అయితే అట్లా వాళ్ళ కష్టం అయితే డైలీ ఇదే విధంగా అయితే ఉంటుంది. అమ్మా ఒక నెల రోజులన్నా చేస్తారా ఈ పని?
చేస్తాంనా.
సంవత్సరంలో ఒక నెల రోజులు ఈ పని అయితే ఉంటుంది.
ఉంటాయి, ఉంటుంది.
అది
నెల రోజులు మేము అలసిపోకుండానేమో చేసుకుంటాం.
అలసిపోరు. ఈ పాట పాడుకుంటా బాగా ఉల్లాసంగా చేసుకుంటారు. మళ్ళీ పొద్దున్నే మళ్ళీ నాటుకు నారు పెరికేది, మళ్ళీ నాటేది,
నాటుకు మళ్ళీ పొద్దున్నే వచ్చాం. ఇంక ఇదే పని మాకు. నారు పెరికేది, నాటేది, పాటలు పాడుకునేది, ఎంజాయ్లే.
ఎంజాయ్గా ఉంటారు.
బరువు అనిపించదు ఇట పాడుకుంటా అంటే.
అదే అదే అనమాట మా చెప్పేది సుశీలమ్మ గారు. ఓకే సరేలేమ్మా, thank you అమ్మా.
సర్లేనా, బాయ్ నా.
ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట కళావతమ్మ సుశీలమ్మ గారు చెప్పడం ఏంటంటే వాళ్ళు ఇట్లా నాటుకు వచ్చినప్పుడే ఇలాంటి పాటలు అయితే పాడితే కొద్దిగా ఉత్సాహంగా ఎకరా నాటేది రెండు ఎకరాలు అయితే నాటుతామని వాళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఓకే మరి ఇలాంటి పాటల కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా కళావతమ్మ గారు సుశీలమ్మ గారి పాట విన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, పది మందికి అయితే షేర్ చేయండి, అదే అనమాట. ఓకే, మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ RK Telugu traveller. Okay మరి బాయ్.